హాయ్, హలో, నమస్తే. ఈరోజు నేను క్యాన్సర్ హాస్పిటల్కి వచ్చానండి. ఇతని పేరు వేణు, బ్రెయిన్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు. అతనికి ఈరోజు సహాయం పదివేలు ఇవ్వడానికి నేను ఈరోజు క్యాన్సర్ హాస్పిటల్కి వచ్చాను. వీళ్ళకి ఇంకా రూమ్ ఇవ్వలేదంట. అంటే అప్పుడప్పుడు వచ్చి కీమో చేయించుకోవాలంట. వాళ్ళకి ఇంకా రూమ్ ఇవ్వలేదంట. ఇంకా నేను చాలాసేపు వెయిట్ చేశాను. వెయిట్ చేసేసి ఇంకా రూమ్ ఇవ్వలేదంటే నేను నేను కూడా వచ్చేసాను అనమాట. వచ్చేసి వాళ్ళకి ఇస్తున్నాను. ఈరోజు చందన గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చందన గారు నాకు చెప్పారు, నేను మంచి ఎవరైనా పేషెంట్ ఉంటే కొంచెం హెల్ప్ చేయండి అంటే, నేను ఈరోజు ఇతను బ్రెయిన్ క్యాన్సర్తో బాధపడుతున్నాడు అనమాట. అందుకని చూడండి, ఇదంతా ఆపరేషన్ అయింది అతనికి. అందుకని నేను ఇతనికి ఇస్తున్నాను పదివేల రూపాయలు. చందన గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వీళ్ళది వేరే ఊరు అనమాట, కొడవలూరు దగ్గర ఏదో ఊరంట, బుచ్చి తర్వాత. నేను సరే అక్కడికి వెళ్ళలేక వాళ్ళు చెప్పారు, మేము వస్తాం మేడం, కీమో తీసుకోవాలన్నారు. సరే వీళ్ళు వచ్చారు, తొమ్మిది గంటలకు వచ్చారంట. వాళ్ళు ఇంకా రూమ్ ఇవ్వలేదని సరే బయటే ఉన్నారు. సరే ఇంకా రూమ్ ఇచ్చారు, నేను వెయిట్ చేయలేక చాలా అప్పటి వరకు ఒంటి గంట వరకు వెయిట్ చేశాను. ఇంకా రిపోర్ట్స్ రాలేదంట. రిపోర్ట్స్ ఇస్తే రూమ్ ఇస్తారంట. సరే వాళ్ళకి అక్కడే బయట ఇచ్చేసి వచ్చేసాను. చిన్న బాబు. వీళ్ళ గురించి నాకు ఎలా తెలిసిందంటే న్యూస్ పేపర్లో వేశారండి, సాక్షి పేపర్లో వేశారు. అది చూసి చాలామంది హెల్ప్ చేశారు. నాకు తెలిసిన మా ఫ్రెండ్ రమేష్ కూడా హెల్ప్ చేశారనమాట. నేను రమేష్ వాళ్ళని అడిగి వీళ్ళ నెంబర్ తీసుకుని నేను కూడా వీళ్ళకి హెల్ప్ చేస్తున్నాను. మరొకసారి చందన గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఎంతో వీళ్ళకు ఒక్కొక్క ఒక్కొక్క షీటు ఎనిమిది వేలు అంటండి. ఒక్కొక్క షీట్ ట్యాబ్లెట్స్ ఎనిమిది వేలు అంట. చాలా మందులు వాడాలి. సరే మనం ఇచ్చిన డబ్బులు వాళ్ళకి అవసరానికి పనికొస్తాయి అని చెప్పి నేను ఈరోజు వీళ్ళకే క్యాన్సర్ పేషెంట్కి నేను ఎక్కువ హెల్ప్ చేస్తున్నాను. ఎందుకంటే అది కాస్ట్లీ జబ్బు, కాస్ట్లీ ట్రీట్మెంట్ అనేసి. చందన గారికి మరోసారి కృతజ్ఞత.